హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. డాంబర్ రోడ్ కానుకొని ముప్పై గుంటలు అమ్మకానికి ఉందండి. కనిపిస్తుంది ల్యాండ్. మనకి ఇక్కడి నుంచి ఎంత అయితే వస్తుందో అంతా కొలిచేస్తాడు మనకి ఇటు ముప్పై గుంటలు మనకు ఆ చెట్ల వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగానే వస్తుందండి. మనకు తక్కువ ధరలో ఉంది ఇది. తరిగొప్పుల మండలం, తరిగొప్పుల మండలం నుంచి మనకు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి మనకి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. చేర్యాల నుండి మనకి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు. జేబీఎస్ నుంచి జేబీఎస్ నుంచి రావచ్చు, మనకు ఉప్పల్ నుంచి రావచ్చు అండి ల్యాండ్ వరకు, ల్యాండ్ దగ్గరికి. క్లియర్ టైటిల్, మిక్స్డ్ సాయిల్ అండి ఇది. బాగుంది, ఒకే లెవెల్ ఉంటుంది. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. కొంచెం తక్కువ రేట్లో ఉంది ఇది. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవాలి. ముప్పై గుంటలండి ఇది. చెట్ల వరకు వస్తుంది.